ఆ రోజు ఆదివారం. కిరణ్, జాన్సన్, రఫీ, గణపతి ఆడుకుంటున్నారు. అక్కడ ఓ టెలిఫోన్ స్తంభం ఉంది. దాని మీద రెండు చిలకలు ఒకదానినొకటి ముక్కుతో తాకుతూ అటూ ఇటూ కదిలి స్తంభం మీద వాలుతూ ఆడుకుంటున్నాయి. ఆ దృశ్యం రఫీ కంటపడింది. అలా చూడండి, చిలకలాట ఎంత తమాషగా ఉందో అన్నాడు రఫీ. అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. వాళ్ళు చూస్తుండగానే ఓ చిలుక టెలిఫోన్ స్తంభం రంధ్రంలోకి జారిపడింది. ఆ స్తంభం గొట్టంల మధ్యం భాగం బోలుగా ఉంది. అరే, చిలుక గొట్టంలోకి జారిపడింది అన్నాడు గణపతి. అవునరా, ఇప్పుడేం చేద్దాం అన్నాడు జాలిగా జాన్సన్. అందరూ ఆలోచనలో పడ్డారు. అరే, ఒక మంచి ఆలోచన వచ్చిందిరా అన్నాడు కిరణ్. తన ఆలోచనను వాళ్ళకు చెప్పాడు. భలే ఉందిరా అన్నారు అందరూ. వెంటనే పథకం అమలుకు శ్రీకారం చుట్టారు. ఒక నిచ్చెన తెచ్చి స్తంభానికి వేశారు. కిరణ్ రాయి తాడు తీసుకుని పైకెక్కాడు. తాడుకి రాయిని కట్టి స్తంభం రంధ్రంలోకి దింపాడు. రంధ్రంలో రెక్కలాడక కొట్టుకుంటున్న చిలుక ఆధారాన్ని అందిపుచ్చుకుంది. కిరణ్ నెమ్మదిగా పైకి లాగాడు. చిలుకను చేతిలోకి తీసుకొని మెల్లిగా నిమిరి గాలిలోకి ఎగిరివేశాడు. చిలుక స్వేచ్ఛగా ఎగిరిపోతుంటే పిల్లలందరూ గెంతులేశారు. ఓ మంచి పని చేశామన్న తృప్తితో ఇంటిదారి పట్టారు.